Hello friends, welcome to P R news. Breaking news చూస్తున్నాము. ఘోర విమాన ప్రమాదం అయితే చోటు చేసుకుంది. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో విమానంలో రెండు వందల ముప్పై మంది అయితే ప్రయాణికులు ఉన్నట్లయితే తెలుస్తుంది. అదే విమానంలో ఒక మాజీ సీఎం కూడా ఉన్నట్లయితే న్యూస్ అయితే అందుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి న్యూస్ అప్డేట్స్ మనం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఏ న్యూస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం తెలుస్తుంది. స్కిప్ చేసినట్లయితే న్యూస్ అనేది మీకు క్లియర్గా అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. కుప్పకూలిన విమానం, రెండు వందల ముప్పై మందికి పైగా ప్రయాణికులు. గుజరాత్లోని అహ్మదాబాద్లో విమాన ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మెగానియాలో airindia విమానం టేకప్ అయిన వెంటనే కుప్పకూలింది. దీంతో పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగలు అలుముకున్నాయి. వెంటనే అలర్ట్ అయిన అధికారులు తగిన చర్యలు చేపడుతున్నారు. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. మెగానియాలో airindia విమానం టేకప్ అయిన వెంటనే కుప్పకూలింది. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉన్నట్లయితే తెలుస్తోంది. షాహీబాగ్ హోటల్ సమీపంలో విమానం కూలడంతో పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగలు అలుముకున్నాయి. వెంటనే అలర్ట్ అయిన స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు, ఫైర్ సిబ్బంది ప్రయాణికులను రక్షించేందుకు సహాయక చర్యలు చేపట్టారు. బాధితులను అంబులెన్సులలో హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్నారు. కుప్పకూలిన విమానం ఎయిర్ ఇండియాకు చెందినదిగా తెలుస్తుంది. boing seven eighty seven ఫ్లైట్గా గుర్తించారు. ఈ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్తున్నట్లయితే సమాచారం. టేకప్ అయిన కొద్ది నిమిషాల్లోనే విమానం కుప్పకూలడంతో పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాగా అహ్మదాబాద్ airindia ప్రమాదంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హుటాహుటిన అహ్మదాబాద్కి బయలుదేరారు. ఈ విషయంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా గుజరాత్ సీఎంతో ఫోన్లో మాట్లాడారు. విమాన ప్రమాదానికి సంబంధించిన వివరాలను ఆరా తీశారు. అయితే ఇది ఎక్కువ జనసంచారం ఉన్న ప్రాంతంలోనే కుప్పకూలినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విమాన ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు అనేది మాత్రం ఇంకా న్యూస్ అయితే తెలియాల్సింది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి.